శ్రీశైలం ధర్మకర్తల మండలి జాబితాలో నుంచి డాక్టర్ సింధుశ్రీని తొలగించి ఆమె స్థానంలో శ్రీదేవిని నియమించింది ప్రభుత్వం. ఈ మేరకు ఉత్తర్వులను జారీ చేసింది. జగన్ ఆర్థోపెడిక్ హాస్పిటల్ అధినేత డాక్టర్ జగన్మోహన్ రెడ్డి భార్య గైనకాలజిస్టు డాక్టర్ సింధుశ్రీని టీడీపీ కోటాలో శ్రీశైలం దేవస్థానం ధర్మకర్తగా ఎంపిక చేసింది రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఆమెకు టీడీపీలో సభ్యత్వం లేదని, ఎన్నికల్లో ఎక్కడా ప్రచారం చేయలేదని ఆరోపణలు వచ్చాయి. ఈ మేరకు పార్టీ కేంద్ర కార్యాలయం, పార్టీ జాతీయ కార్యదర్శి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కు ఫిర్యాదు చేసిన పార్టీ నేతలు డాక్టర్ సింధుశ్రీ దంపతులు మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డి, ఫరూక్లను కలిసి ధన్యవాదాలు కూడా తెలిపారు. కానీ వీరిద్దరికీ షాక్ ఇచ్చింది టీడీపీ అధిష్టానం. జాబితాలో ఆమె పేరును తొలగించి పార్టీ రాష్ట్ర కార్యదర్శి, రజక సంఘం నేత జిల్లా శ్రీరాములు భార్య శ్రీదేవికి స్థానం కల్పించారు. శ్రీరాములు పార్టీ ఆవిర్భావం నుంచి పనిచేస్తూ మంత్రి ఫరూక్ వర్గీయుడిగా కొనసాగుతున్నాడు.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు 18 సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యం అంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone 08514240265.
Cell number 9959744344.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, నంద్యాల.
Phone 08514222344.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.